karimnagar రూరల్ మండలం గోపాలపూర్ చౌరస్తా వద్ద నేడు రైతులు, మహిళలు, బీఆర్ఎస్ నాయకులు కలిసి యూరియా ఎరువు తక్షణమే అందుబాటులోకి తేవాలని డిమాండ్ చేస్తూ రాస్తారోకో కార్యక్రమం నిర్వహించారు. ఎరువు కొరత కారణంగా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈ ఆందోళన చేపట్టారు. రాస్తారోకోలో పాల్గొన్న వారు ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తీవ్రంగా తప్పుపడుతూ యూరియా లేక పంటలు ఎండిపోతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ హాజరై రైతులకు సంఘీభావం ప్రకటించారు. యూరియా సరఫరాలో ఆలస్యం రైతు కుటుంబాల భవిష్యత్తును దెబ్బతీస్తుందని హెచ్చరిస్తూ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే మరింత ఉగ్ర రూపం దాల్చే అవకాశం ఉందని గంగుల స్పష్టం చేశారు.
ఇన్ని రోజులైనా ఎక్కడన్నా ధర్నా చేసిన మా దగ్గర పుట్టకొచ్చిన దశ లోపల బ్లాక్ మంత్ తరలించిండ్రు. ఆమెకి ఏం తెలుసు? నేను ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా ధర్నా చేస్తున్నా, DO రాడా? DO రాదా? ఇప్పుడే ఉంది, ఇక్కడే ఉంది. ఎట్లా పోతుంది? ఎట్లా పోతుంది? మేము ధర్నా చేస్తుంటే ఎట్లా వెళ్ళిపోతుంది ఆమె? డిఓకి బాధ్యత లేదా? బాధ్యత లేదా అమ్మా? మేము పొద్దున్న నుంచి ఇక్కడ 1100 మంది 50 ఉన్నారు. అక్కడ పుట్టకొచ్చింది, యూరియా కావాలని అడుగుతున్నప్పుడు DO ఎట్లా వెళ్ళిపోతుందమ్మా? నేను ఉన్నప్పుడు పోనీ ప్రాబ్లం లేదా? నేను వచ్చాడు తెలుసు, నేను ప్రోగ్రాంలో తెలుసు. ఇదేం పద్ధతి? ఇది కరెక్ట్. మాకు రాజకీయ అవసరం లేదు. బ్లాక్ మార్కెట్ తరలించి 450కి అమ్ముతారు, అది వాళ్ళు కొట్టి ఇచ్చేయలేరు. మీకు రైతు కుటుంబాలు ఉండలే, బుద్ధులు లేదా రైతు కుటుంబంలో ఉడతావు నువ్వు. అమ్మా బ్లాక్ మార్కెట్ ఉన్నాయమ్మా, 450కి అమ్ముతుర్రు అమ్మా. మీరు గోడం వాళ్ళు కొడతారా? పట్టుకొట్టి పోయి పలుకొట్టేస్తా, నాకు తెలుసు ఎక్కడ ఉన్నాయో. పలుకొట్టి ఇప్పుడు వంచుర్రి, అక్కడ ఏ గోడంలో నేను చెప్తా. మొత్తం బఫర్ జోన్లో స్టాక్ ఉన్నదమ్మా, బ్లాక్ మార్కెట్ తరలించిండ్రు. ఒకవేళ ఈ నువ్వు కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ అమ్మా, ఈ 4 రోజులకి వేయకపోతే పంట చేతికి వస్తుందా? పొట్టకొచ్చిందా లేదా? పొటాషియం కలిపి అన్నా గింజ ఫామ్ అవుతుందా? అవుతుందా? నేను రైతు కుటుంబాలు పుట్టినా కదా, పొట్టకొచ్చింది నువ్వు ఫామ్ ఇప్పుడు వేయకపోతే నువ్వు తర్వాత ఇచ్చి లాభం లేదు కదా అమ్మా. ఒకవేళ నువ్వు తర్వాత ఇస్తే కూడా లాభం లేదు కదా.
వైఖరి, రైతుల పట్ల అధికారుల వైఖరి.
పక్కకు ప్యాక్ సెంటర్ కోండి, అక్కడ 450 మంది ఉన్నారు. అందులో ఎక్కువ శాతం కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ ఉన్నారు, ప్రజలు ఉన్నారు. ప్రజలకు మద్దతుగా మేము వచ్చినాం. ప్రజలు నిజంగానే టీఆర్ఎస్ పార్టీ వారు గిట్ట గొడవ చేస్తారంటే మరి వాళ్ళకు యూరియా ఇచ్చి పంపించేసేయండి. ఎక్కడ కూడా ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, రైతు ఇష్యూ ఉన్నది. ఊర్లో ఉన్న ఊరు మొత్తాన్ని కూడా వాళ్ళు తరలిచ్చిందంటే ఇది పొలిటికల్ ఇష్యూ కాదు. దయచేసి ఇప్పటికైనా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, యూరియా బస్తాలు ఇప్పుడు బ్లాక్ మార్కెట్లో ఉన్నాయి, గోదాములలో బ్లాక్ మార్కెట్లో ఉన్నాయి. 450 రూపాయలకు ఒక్కొక్కటి బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటాడు. వాళ్ళు తీసుకొచ్చి ఎందుకు పంచే పరిస్థితి లేదు. ఇమ్మీడియట్గా నేను చెప్తున్నాను, ఇది తీవ్రత దాల్చక ముందే 10 రోజుల లోపల గిట్ట పొట్టకొచ్చిన చేతి రాకపోతే రైతుకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి 10 రోజుల లోపల యూరియా మొత్తం సర్టిఫికేట్ అప్పుడే పంట చేతికి లేకుంటే పంట మొత్తం కూడా నాశనం అయ్యే పరిస్థితి. శాతం రెండు పార్టీలు కూడా ఈరోజు రైతులను ఇబ్బంది చేస్తున్నారు. ఈయన ఆయన మీద నెడుతుండ్రు, వాళ్ళు వీళ్ళ మీద నెడుతుండ్రు. మరి ఆ రోజు కేసీఆర్ గారు రూలింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మా పార్టీ లేకుండా ముందస్తుగా చర్యలు తీసుకొని యూరియా 10 సంవత్సరాలు అందించాము. ఈ ఒక్క సంవత్సరానికి ఎందుకు ఇబ్బంది అవుతుంది? వీళ్ళు చేతగానితనం వలన రైతులను ఇబ్బంది చేస్తుంటే భావిస్తున్నాం.